స్వామి మాకు తీసేదో సార్, బియ్యం తీయాలన్నా సార్. ఎవరికి ఖాళీ చేయాలన్నా ఇక్కడ చూడు పెట్టారు బోర్డు ఏమో. ఆ? ఇలాదేనా మేడం అడుగుతాను, ఈ నెంబర్ పడితే నేను అడుగుతాను.
అక్కడే ఆ సైడ్
చేస్తున్నారు రెండు ఇవ్వండి. అది
చూద్దాం. ఇమ్మీడియట్ ఎవరు అధికారం ఇచ్చారు?
ప్రైవేట్గా తీయాలంటే
ఎవరు మేడం అది ఏదైతే ప్రభుత్వం అనుకుంటారు, ప్రైవేట్ అని వాళ్ళు ఎక్కడ గుర్తిస్తారు పదివేలు?
గవర్నమెంట్ అనే కదా మేడం మేము వచ్చేది.
మీరు మీరు అలాంటి రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చారంటే అదంతా గవర్నమెంట్ హాస్పిటల్ మీద రిఫ్లెక్ట్ అవుతుందండి.
లేదు వాళ్ళ
మీరు పేషెంట్లతో ఏది మాట్లాడినా ఏది కట్టించుకున్నా
ప్రతి ఒక్కరి రికార్డెడ్ ఉంది. నెక్స్ట్ నువ్వే మీకే ఉన్నాయి, యాక్షన్ తీసుకోండి.
మన హాస్పిటల్ పేషెంట్లకి మన హాస్పిటల్ పేషెంట్లకి ఫిల్మ్ ఇవ్వకూడదండి.
మేము ఖచ్చితంగా రెండు నెలల నుంచి తిరుగుతున్నాం ఇప్పుడు హాస్పిటల్.
మీరు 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 ఫిల్టర్ పెట్టుకున్నారు.
వారానికి ఒకరు, వారానికి ఒకరు మాతో వస్తానే ఉంటాం.
ఏం ఏం చేస్తారు ఇవ్వకూడదంటే?
మీరు
పోదామా మిషన్ కాడికి పోదామా, మిషన్ చూపిస్తామా?
కాదండి,
నేను చిల్లర వ్యాపారం చేస్తున్నావా ఏమన్నా? కంపెనీ అంటావు మళ్ళా కంపెనీ ఏంది?
మీరు ప్రైవేట్ కేసులు ఎట్లన్నా చేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్ ఒక్క పైసా కూడా తీసుకోవద్దు.
మిషన్ ఏది ఇది? ఈ మిషన్ ఏ మిషన్ ఇది
ఓకే
చెప్పు, ఏ మిషన్ ఇది?
అది వాళ్ళు పీపీ బయట కేసులకి తీసు వాడుకోండి, ఇక్కడ కేసులకి మాత్రం
మేడం
ఇక్కడ పెట్టకూడదు మేడం ఏ కేసులకైనా.
తీసి ఆ పన్నెండు వేలు తీసుకున్న దానికి మనం ఎందుకు ఇవ్వాలి మేడం?
ఏం జరుగుతుంది అనేది పూర్తిగా అన్నిటికంటే మేడం.
ఉన్న వాళ్ళకి ఇవ్వడానికే మీరు ఇన్ని రోజులు డిలే చేస్తున్నారు. రెండు నెలల నుంచి పేషెంట్ తిరుగుతా ఉంటేనే ఇది నార్మల్ నార్మల్ అంటా ఉన్నారు. ప్రజల కోసం కదా అది పెట్టింది,
మీకు ఎట్లా అర్థమవుతుంది మేడం? ఇప్పుడు మీకు డాక్టర్
అది కన్సర్న్ డాక్టరు
మనకే ఇబ్బంది.
పేషెంట్ కూడా
ఇక్కడే ఉన్న డబ్బులు అడిగినారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కూలూరు
ఈ మిషన్, ఈ స్కాన్ మిషన్ ఎందుకు పెట్టుకున్నారండి ఇక్కడ?
మేము బయట వచ్చే పేషెంట్లకి ఇచ్చడానికి పెట్టున్నాం మేము. కానీ గవర్నమెంట్ దగ్గర వచ్చే పేషెంట్లు అడుగుతున్నారు. అది కూడా ఎట్లా అంటే మేము ఇది అడుగుతున్నాం, మేము ఎవరికైతే కావాలో వాళ్ళు మాత్రం వాళ్ళ పరిపూర్తి చెప్పి ఓకే అంటేనే మేము ముందుకు వెళ్తున్నాం మేడం.
చూపి అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఇది ఈ అగ్రిమెంట్ ఎక్కడ ఉన్నా చూపి బ్రదర్.
అగ్రిమెంట్ ఇదో ఏడ నుంచి వచ్చింది ఇది?
సార్ మా కంపెనీ వాళ్ళతో మాట్లాడి
నువ్వు కంపెనీ కాదు, నువ్వు నా ప్రెమిసెస్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నావు నువ్వు, నీ కంపెనీ ప్రెమిసెస్ కాదు.
ఇక్కడ
దీంట్లో చూపి.
నేను ప్రొవైడ్ చేస్తాను అంటున్నా సార్.
నువ్వు ఏం చేసేది ఇది చూడు, దీని
ఉంటుంది.
ఇక్కడే ఉన్నాయి చూడండి, కావాలి మీ
చూడు
తెప్పించు.
ఎక్కడున్నాయి?
చూడు, నువ్వేం మాట్లాడచ్చు, at the end of the day ఒక అగ్రిమెంట్ అనేది is important. ఇది అగ్రిమెంట్, ఇదే నేను నా ఇంట్లో తె- తెచ్చిన పేపర్ కాదు. This is agreement between the government and your N R I company, okay? You should work based on this. నాకు చూపి, ఆ మిషన్ ఏంటి?
ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు
సార్ వాళ్ళు
ఆ మిషన్ ఏంటి చెప్పు.
ఐరిస్ గా మారింది. సో వాళ్ళ దగ్గర ప్రొవైడ్ చేస్తుంది కేవలం డాక్యుమెంట్.
నువ్వు నాకు కా- కాదు చేయాల్సింది, నువ్వు ఏ హక్కుతో ఇది పెట్టావు దానికి సమాధానం చెప్పు నాకు.
ఏ పెట్టావు? ఎవరిని పెట్టావు?
నువ్వు ఏది నాకు ఇచ్చేది?
సూపరింటెండెంట్ పంపించావా?
నువ్వు పెట్టినప్పుడు you should have that. కాదు మేడం, చూడండి మిషన్ అసలు మీరు అసలు ఆ మిషన్ చూడండి.
నేను వెరిఫై
రా ఇట్రా, రా ఇట్రా, ఎన్ని చేసావు చూపించరా.
ఏ డ్యూటీ డాక్టర్ పెట్టుకున్నావు? ఏ
ఎవరిని అడిగి పెట్టుకున్నావు ఈ మిషన్ నువ్వు?
పెట్టుకున్నావు? మేము వద్దని చెప్తాము.
ఈరోజు ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందరాని ద్రాక్షలా మారింది. ఎందుకంటే ఇక్కడ డాక్టర్లు అంతంత మాత్రమే ఉన్నారు. అలాగే ఎంఆర్ఐ సిటీ స్కాన్ల కోసం ఇక్కడ రోజులు అనేక రోజులు తిరిగి కూడా రెండు మూడు రోజులు తిరిగినా ఇక్కడ ఎంఆర్ఐ సిటీ స్కాన్ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ సూపరింటెండెంట్ గారితో అలాగే డిసిహెచ్ఎస్ గారితో మాట్లాడి ఈ సమస్య మీద మేము వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రొద్దుటూరు ఆసుపత్రిలో పది కోట్ల అవినీతి జరిగింది. ఈరోజు మేము బట్టబయలు చేశాం. పేదల దగ్గర రిపోర్ట్ ఇవ్వాల ప్రభుత్వం, ఉచిత రిపోర్ట్ ఇవ్వాల. కానీ ఈరోజు ఒక్కొక్క రిపోర్టుకు మూడు వేల రూపాయలు చొప్పున ఇంతవరకు దాదాపుగా ఏడెనిమిది కోట్లు వీళ్ళు ప్రజల దగ్గర ప్రజాధనం దోచుకున్నారు. దీనికి ఎవరు బాధ్యులు? మేము ఈ సందర్భంగా డిసిహెచ్ఎస్ అధికారి కానీ అలాగే సూపరింటెండెంట్ గారు కానీ వాళ్ళకి మేము ఇక్కడ ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇక్కడ ఫిల్మ్ చేసే ప్రింట్ చేసే ఫిల్మ్ కూడా వాళ్ళకు ఏ అధికారంతో ఇక్కడ పెట్టారని చెప్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. డబ్బులు ఎందుకు మీరు వసూలు చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మీరు పేదవాళ్లకు అవసరమైనప్పుడు వాళ్ళకు ఈ ఎంఆర్ఐ సిటీ స్కాన్ కావాలంటే వాళ్ళు ఎందుకు పలకడం లేదో వాళ్ళకు ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పేదవాడి కోసమా ఈ ప్రభుత్వ ఆసుపత్రి, లేకుంటే కార్పొరేట్ వ్యవస్థలకు డబ్బులు చెల్లించడానికేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా ముప్పై వేల ముప్పై మూడు వేల మందికి ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంఆర్ఐ సిటీ స్కాన్లు చేయడం జరిగింది. సగటున రెండు వేలు వేసుకున్న దాదాపుగా ఏడు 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 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు. దీనికంతా బాధ్యులు ఎవరు? మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఏడు కోట్ల రూపాయలు ఆ కాంట్రాక్టర్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి రాబట్టి పేద ప్రజలకు వారి డబ్బు వాళ్లకు రిటర్న్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
తర్వాత ఇక్కడే ఎంఆర్ఐ స్కానింగ్ ఉంది. కడపలో కూడా కొన్ని కేజీస్ వరకే లిమిట్ ఉంది. దానికన్నా ఎక్కువ లిమిట్ కేజెస్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళ రోగులందరినీ కూడా ఇక్కడ వచ్చి ఎంఆర్ఐలు తీర్చుకునేటువంటి సౌకర్యం ఉంటుంది. ఇదే అదనుగా ఈ ఏజెన్సీ వాళ్ళు అనేటువంటి వాళ్ళు సంబంధించి వ్యాపారానికి ద్వారాలు తెరిచారు. ఏడేళ్లుగా దీని మీద విపరీతమైనటువంటి దోపిడీ చేసినటువంటి పరిస్థితి, కొంతమంది డాక్టర్లు మిలాఖత్ అయిపోయినటువంటి పరిస్థితి, సూపరింటెండెంట్లకు చాలా సార్లు ఉన్నతాధికారులు వీళ్ళందరూ కూడా హెచ్చరిస్తా వచ్చినటువంటి పరిస్థితి. ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాము ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీలుగా, కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలుగా కావచ్చు, ఐక్య కార్యాచరణల పేరుతో ఇతర పార్టీలు కూడా ఇవాళ ప్రతిపక్షంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కూడా మద్దతుగా వచ్చి ఆందోళన చెప్పారు. చెప్పేసినటువంటి పరిస్థితి ఆ మేరకు కొంత ఎక్కడికక్కడ సరి చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఇవాళ కొత్తగా నూతన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రూపురేఖలు చాలా వరకు మాయమైపోతా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ.
ఈ ప్రింటర్ గురించి అండి, మనకి గవర్నమెంట్ ప్రభుత్వ పేషెంట్లు ఉన్నారు కదా, రోగులు, వీళ్ళకి మనము ఆ వీళ్ళకి రిపోర్ట్ ఎలా ఇస్తారంటే ఆన్లైనే వస్తుంది, వాళ్ళకి ప్రింటింగ్ ఇవ్వరు అనమాట. సో ఆన్లైన్ చూసుకుంటారు, లోకల్ గా ఇక్కడ ఉండే డాక్టర్లే ప్రిస్క్రైబ్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ కంప్యూటర్ లో వాళ్ళు చూసుకొని ఆన్లైన్ చూసుకొని దాని నుంచి వీళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. అంతేగాని పేషెంట్లకు కానీ ఆ ఒక రిపోర్టు ఇవ్వటము అనేది ఉండదు, హాస్పిటల్ రికార్డ్ అది. ఆ ఎవరైనా పేషెంట్లు అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అవుతున్నారు అనుకోండి, అప్పుడు మనము ఈ ఇన్వెస్టిగేషన్స్ ఏమేం చేసామో ఆ రిపోర్ట్లన్నీ బై హ్యాండ్ రాసిస్తాము. ఈ స్కాన్ ప్రింటర్ మాత్రం ప్రింటింగ్ ఇవ్వాలని మాత్రం ఏం లేదండి. ఈ రిపోర్ట్ మనం ఇక్కడే వాళ్ళు ప్రింటర్ పెట్టుకోవచ్చా లేదా అనే దానికి ఏంటంటే ఈ ప్రాజెక్ట్ అంతా కూడాను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ రోగులకు ఉచితంగా వాళ్ళు స్కానింగ్ చేయటంతో పాటు ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళు డబ్బులు తీసుకొని చేసుకోవచ్చు. సో అలాంటి వాళ్లకు ప్రింటర్ వాళ్ళు అవసరం అవుతుంది, డాక్టర్కి ఇవ్వాల్సింది ఉంటుంది కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు. మన హాస్పిటల్ పేషెంట్లకైతే మనము ప్రింట్ బయటకు మాత్రం ఇవ్వరు. ఇక్కడ ఈ రోజు నా నోటీస్కి వచ్చింది ఏంటంటే, ఆ గతంలో కూడా చెప్పారు, ఆ మన వాళ్ళు ఎవరైనా ఈ పేషెంట్లు మాకు ప్రింట్ కావాలి, తప్పనిసరిగా మాకు ప్రింట్ కావాలి అన్నప్పుడు వీళ్ళు టూ థౌజండ్ రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు. దీనికి మనకి గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ అయితే లేవండి.